శ్రీనివాసుని కళ్యాణం అని చెప్పి ముల్లోకాలకు తెలిసిందమ్మా. నారద మహర్షికి కూడా తెలిసి నారద మహర్షి శ్రీనివాసుని దగ్గరికి వచ్చారు. శ్రీనివాసుని అంటున్నాడు, పెళ్ళైతే బాగానే ఉందయ్యా, ప్రస్తుతానికి లక్ష్మీదేవి నా దగ్గర లేదు, చాలా ఖర్చుతో కూడుకున్న పని కదా అనేటప్పటికీ స్వామి వారి ఆజ్ఞ తీసుకొని అందరినీ కూడా సమావేశపరిచారండి. స్వామివారి కళ్యాణి, మీ కళ్యాణం అంటేనే లోక కళ్యాణం అయ్యా, మీరు అడిగితే ఎవరు కాదనేది లేదని సలహా ఇచ్చి స్వామివారి ఆజ్ఞ తీసుకొని అందరినీ కూడా సమావేశపరిచారు. అగ్నిదేవుణ్ణి, వాయుదేవుణ్ణి, వరుణదేవుణ్ణి, సూర్యదేవుణ్ణి, చంద్రదేవుణ్ణి, కుబేర స్వామిని అందరినీ ఆహ్వానపరిచారు. వచ్చిన అందరి వారిలో కూడా ధనపతి కుబేర స్వామిని అప్పడుగుతున్నాడు. ఆ స్వామి ఏమంటున్నాడు, నేను ధనమిస్తాను, నాకు ఫలితం ఏమిటని అడుగుతున్నాడు. కుబేర స్వామి చెబుతున్నాడు, శ్రీనివాసుడు చెప్తున్నాడు,
వాడు వేస్తున్నట్టు. అవునులే, అంతేలే,
కలియుగం అంతా ఉన్న వరకు నీకు వడ్డీ నీకు కడుతూనే ఉంటాను, వడ్డీ కాసుల వాడని నేను పిలుచుకుంటాను అని చెప్పి అనేటప్పటికీ ఆనందంతో ధన రాసుల్ని ఇచ్చారండి.
ఎందుకులే అంటాం.
ఆనాడు 18 లక్షల వరహాలు అప్పుగా ఇచ్చారండి.
వంచాను.
ఈనాడు ఎంత వడ్డీ కడుతున్నాడు? కోట్లల్లో వడ్డీ పొందుతున్నాడు. 10,000 వడ్డీలు, 20,000 వడ్డీలు కాదు, కోట్ల కొద్దీ వడ్డీ పొందుతున్నాడు. అందువల్ల మన అందరము కూడా కుబేర స్థానములో ఉండి స్వామివారి కళ్యాణానికని చక్కగా ముఖ్యమైన కోరిక విన్నవించుకోండి. స్వామివారికి ధనాన్ని కుబేర సంచిలో ఉంచండి.
అక్కడేనా కాదు, అటు రావా?
కలియుగ దయమైన శ్రీనివాసుడు మన కోరికలు
చెప్తా అని చెప్పాము.
వస్తున్నారు.
తప్పక తీర్చే భగవానుడు.
వీళ్ళేమో ముందే వచ్చేస్తున్నారు.
జై కుబేర స్వామికి, జై తిరుమల వెంకటేశ్వర స్వామికి. అమ్మా ఇట్లా అమ్మా.
ఈ బ్యాగ్ హైలైట్ అయింది.
ఇటుడు
ఎవరి చేత ఏం చేయించుకోవాలా?
అది కూర్చుంది లేక.
కాసేపు నాకే ఇంకా
ఎరుకల సారిగా.
బాబు ఫోటో తీయ్యా.
భార్య భర్తలు ఒకటి 1000 రూపాయలు ఒకటి. ఇటంటారా అండి? ఉండు, ఉండు, ఉండు. బావగారు ఉండు, ఉండు. 10 రూపాయలకు వీడియో తీరండి. 10 రూపాయలకు వీడియో ఎట్ట తీస్తారు?
ధనమును చూసిన స్వామి మదిలో కోరిక ఒకటి కలిగెనుగా, కోరెనుగా. నాలుగు దిక్కులు పరిశీలించి వాస్తు గణితమే లెక్క చూసి
ఈశాన్యమే పెచ్చుగా చేసి కట్టడాలనే మొదలు పెట్టి
బారుగా ఉన్న దారులు వేసి దారుల ప్రక్కన మేడలు కట్టి ఎత్తుగా ఉన్న కోటను కట్టి కోట చుట్టూ దారులు వేసి
కోట లోపల గదులను కట్టి లోటే లేని
బాగా నిండిపోయింది, బాగా గోడలు కట్టి బంగారు పూజల గురుజులు కట్టి
విశాలమైన ద్వారము కట్టి ద్వారము చుట్టూ లతలను చెక్కి
నిండుగా.